తెలంగాణ రెండో ప్లేస్ తెచ్చినమాట మనం చూడు.
ఈ టూ డేస్ లోనే వెయ్యి డెబ్బై ఒక మంది పడ్డాయి సార్ పేమెంట్లు.
అధికారుల సహకారం ఏదైతే మనం ఆలేరులో మార్నింగ్ వాక్ పెట్టినామో దానివల్ల చాలా చైతన్యం వచ్చింది. ఎందుకంటే కట్టుకున్న వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు. ఎవరికైనా బీ బీస్పీడ్ సాయం కావాలంటే అక్కడ ఉన్నటువంటి నాయకులతో లీడర్తో ఇప్పిస్తున్నా, మా ఫౌండేషన్ సాయం చేస్తున్నా, వాళ్ళు కూడా యాక్టివ్ కట్టుకుంటున్నారు.
అవును సార్, ఆత్మకూరులో చాలా చేసింది.
నాకు తెలిసి తెలంగాణలో Aleru number one number two రావాలి. ఈ తట్టలు వలిగిపోలే ఇంకా. నమస్తే అమ్మా, thank you రా. నమస్తే. ఇంకా గుడిసెలు ఉన్నాయని చెప్పి సపరేట్ వాళ్ళకు ఒక ఇరవై ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను కూడా నేను మాట ఇచ్చిన. ఇప్పటికీ గ్రామంలో ఇరవై ఐదు ఇళ్ళు ఇస్తే పురోగతిలో ఉన్నాయి. ఇప్పుడే ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు చెప్పారు, బిల్స్ కూడా పడుతున్నాయి. బీస్మెంట్ కంప్లీట్ కాగానే ప్రతి సోమవారం వాళ్ళకి బిల్ వేస్తున్నాం. ఎక్కడెక్కడ వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కాడ సమస్యలు ఉంటే కూడా నేను స్వయంగా మార్నింగ్ వాక్ ద్వారా ప్రతి గ్రామం తిరిగి అక్కడ సమస్యలు తెలుసుకొని మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడమే కాదు, వాళ్ళని కట్టించి వాళ్ళకి ఇంట్లో తోలినప్పుడే వాళ్ళ సొంత ఇంటి కల నెరవేరుతుంది. కాబట్టి అలా వాళ్ళని ప్రోత్సహించుకుంటా అవసరమైతే పేదోళ్లకు మా ఫౌండేషన్ ద్వారా యాభై బస్తాల సిమెంటు, ఇప్పుడే పెద్దలు మన ఉపేంద్ర కూడా చెప్పిండు, ప్రతి ఇంటికి నేను ఒక పది బస్తాల సిమెంట్ ఇస్తాను. నిజంగా వాళ్ళకి అందరూ చప్పట్ల ద్వారా అన్నకు ధన్యవాదాలు తెలియపాలి. పేదోడు సొంత ఇంటి కల నెరవేరాలంటే ఈ ప్రజా ప్రభుత్వమే. ఇంకా గ్రామాలలో నేను పొద్దునపూట మార్నింగ్ వాక్ చేసినప్పుడు అక్కడక్కడ ఇంకా ఎలిజిబుల్ కానొస్తున్నారు, అర్హులు కానొస్తున్నారు. మరి రెండో విడత తప్పకుండా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఈ యొక్క ప్రజాపాలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయ నియోజకవర్గంలో ఆరు వేల ఎనిమిది వందల అరవై రేషన్ కార్డులు కొత్త ఇచ్చినాం, పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై కొత్త యూనిట్లు ఇచ్చినాం.
నలభై ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోవాలి. మరి తెలంగాణ వచ్చింది, మన బతుకులు మారుతాయంటే ఒక్క రేషన్ కార్డు రాలే, ఒక్క ఇల్లు రాలే, ఏ రైతుకు న్యాయం జరగలే. మరి అప్పుడు తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్ తోటి ఇస్తే మిగులు బడ్జెట్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. మరి ఈ పదేళ్లలో మొత్తం తెలంగాణ సంపద దోచుకొని దాచుకొని పిప్పి పిప్పి వేస్తే ఇప్పుడు మీరు మార్పు కోరుకున్నాక అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు, అవునా కాదా? కానీ ఎక్కడ అదరకుండా బెదరకుండా ఎన్ని అప్పులున్నా వాళ్ళెన్ని తప్పులు చేసినా వాటన్నిటినీ సర్దిద్దుకుంటూ మనం ఇచ్చినటువంటి హామీలు, మనం ఇయ్యనటువంటి హామీలను కూడా ఇవాళ అమలు చేస్తున్నామంటే ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు, ఇది ప్రజాపాలన. మీరు గమనించాలి. ఇవాళ గతంలో రేషన్ కార్డు బియ్యం ఇస్తే చాలా మంది నూటికి ఎనభై శాతం తినకపోయేది. పది రూపాయలకో పదిహేను రూపాయలకో మిల్లర్లకు కానీ కోళ్ల ఫారాలకు కానీ అమ్ముకునేది. మరి మన ముఖ్యమంత్రి మన ఉత్తమన్న ఇద్దరు కలిసి గొప్పోడు తినే బియ్యం పేదోళ్ళు తినాలి, మూడు పూటల సన్న బియ్యం తినాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. ఇది ప్రజాపాలన. అందుకే మీ అందరితో ఆశీర్వాదంతో మీ బిడ్డగా గెలిచిన కాబట్టి ఆలేరు అన్ని విధాల అగ్రగామిగా ఉంచే బాధ్యత నేను తీసుకుంటా. ప్రతిరోజు మీ సమస్యలు, మీ మీ గ్రామాల అభివృద్ధి, రైతుల పట్ల ఉన్నటువంటి సమస్యలు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో ఏ చెరువు నుంచి ఏ చెరువు నీళ్ళు ఇవ్వాలి, ఏ చెరువు నుంచి ఎక్కువ ఆయకట్టు వస్తుంది, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకట్టు ఇచ్చే విధంగా మీ అందరి సహకారంతో మొన్న జూన్ ఆరు తారీఖున నా జన్మదినం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రులను తీసుకొచ్చి గంధమల్లను సాధించుకున్నాం. దానికి కూడా పనులు ప్రారంభించుకుంటున్నాం. ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది. తప్పకుండా నాదొకటే జీవిత లక్ష్యం, ప్రతి ఊరికి నీళ్ళు ఇవ్వాలి, ప్రతి చెరువు నింపాలనే లక్ష్యంతో పోతున్నా. కాబట్టి ముఖ్యంగా కొల్లూరు చైతన్యవంత గ్రామం.